దేవస్థానం కమిటీ మరియు యూత్ క్లబ్ బెజ్జిపురం సంయుక్తంగా చిన్మయి మిషన్ శ్రీకాకుళం వారి ఆధ్వర్యంలో మే పది నుండి ఇరవైవ తేదీ వరకు బాలవిహార్ సమ్మర్ క్యాంపును పూజ్య స్వామిని పూర్వాజానంద సమక్షంలో వారి బృందంచే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వహణకు బెజ్జిపురం మాజీ సర్పంచ్ శ్రీ ఇజ్జాడ శ్రీనివాసరావు సుమారు ముప్పై వేల రూపాయల ఆర్థిక సహకారం అందించారు. ఈ బాలవిహార్ కార్యక్రమంలో డెబ్బై మంది బాలబాలికలు పాల్గొని భగవద్గీత పదిహేనవ అధ్యాయం అభ్యాసన, గోవిందనామాలు, రామనామాలు, భక్తి పాటలు, గాయత్రి మంత్ర పఠనం మరియు వివిధ ఆధ్యాత్మిక అంశాలు ఆట పాటలతో నేర్చుకున్నారు. ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న యూత్ క్లబ్ అధ్యక్షులు శ్రీ మేడూరి ప్రసాదరావు మాట్లాడుతూ భగవద్గీత అభ్యసన ఆవశ్యకత, సనాతన ధర్మం గూర్చి తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం కొనసాగించాలని, అలాగే తల్లిదండ్రులు తమ పిల్లలను ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటట్లుగా ప్రోత్సహించాలని తెలియజేశారు.
నాకు ఈ క్యాంప్ చాలా నచ్చింది. నేను ఇందులో ఎలా బిహేవ్ చేయాలి అంటే ఉదయం గాయత్రి మంత్రం, ఇలాంటి శక్తివంతమైన మంత్రాలు, అలానే శ్లోకాలు, అలానే గురూజీ చెప్పిన మంచి మాటలు, మాతాజీ ఆడిపించిన ఆటలు అన్నీ నాకు చాలా నచ్చాయి. అందుకు నేను అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా ఇంటి పేరు వజ్జాడ. నాకు వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా నమస్కారములు. నాకు ఈ క్యాంపులో ఫస్ట్లో అయితే చాలా భయం వేసింది, ఏం నేర్చుతామా అన్నట్టుండేది. తర్వాత బా శ్లోకాలు, దేవుడి పాటలు, భక్తి ప్రతి ఒక్కటి చాలా బాగా అర్థమయ్యి నేర్చుకున్నాం కూడా. తెల్లవారులేసి గాయత్రి మంత్రం చేయడం వల్ల చాలా మంచి జరిగేది ఎప్పుడు కూడా. స్వామీజీ చెప్పిన దేవుడి పాటలు కూడా బాగా నచ్చినాయి. స్వా మాతాజీ ఎప్పుడు గేమ్స్ గట్రా చెప్పేవారు. శ్లోకాల్లో కొన్ని చెప్పినప్పుడు నేర్చేవాళ్ళం కాదు, కానీ తర్వాత చాలా బాగా నేర్చుకుని ఇప్పుడు చెప్పగలుగుతున్నా. ఎవరడిగినా శ్లోకాలు చెప్పేటట్టు స్వామీజీ నేర్పించారు.
కొంతమంది చక్కగా చేస్తున్నారండి. ఇంకా ఎవరైనా మగపిల్లల్లో కానీ ఆడపిల్లలు ఇంకా
వాయిస్ ఎవరని చెప్పేయండి.
బాయ్స్ దా నువ్వేం నేర్చుకున్నావు కూర్చో.
సంవత్సరాలు బట్టి పిల్లలతో ఈ కార్యక్రమం చేద్దామని అనుకున్నాను. అది శాస్త్రి గారి మ్యాచ్ మన గిరిమేష్ గారు చెప్పడం రెండు సంవత్సరాలు బట్టి ఇది అనుకోవడం ఆగిపోవడం అవుతుంది. అలాగే ఈ సంవత్సరం మన పెద్దలందరూ సహకరించడం, స్వామీజీ గారు అలాగే మాతాజీ గారు సహకరించిన సహకారంతో ఈ కార్యక్రమం అయితే సక్రమంగా జరిగింది. దీని ఉద్దేశం అయితే మన ఊర్లో గత ఒక రెండు మూడు తరాలు ఇక్కడ కొంచెం ఇబ్బంది వచ్చింది. పిల్లల తాలూకా క్రమశిక్షణ తప్పడం, తర్వాత ఈ ఆన్లైన్ అనే వ్యవహారం, బెట్టింగ్ అని ఇవన్నీ కలిపి కొంచెం అవతలు జరగడం పిల్లల్లో. ఎలాగైనా సరే పిల్లలకి ఇప్పుడుండే క్రమశిక్షణ పద్ధతిలో భక్తి భావాలు కలగాలని ఏదో ఒక రకంగా ఇందులో పిల్లల్ని కొంతమందినైనా మన భక్తి భావాలు తేవాలనేసి గిల్మేష్ గారు చెప్పడం, అదే మాట మ్యాచ్ గారితో అంటే మ్యాచ్ గారు కూడా దానికి మన సంస్థ దగ్గర పెట్టడానికి, మన దీంట్లో పెట్టడానికి మ్యాచ్ గారు కూడా ఒప్పుకోవడం, ఇవన్నీ కలిపి నిరంతరం అంటే వచ్చే సంవత్సరం కాకుండా ఇది కనీసం ఒక మన ఊర్లో ఒక పది పదిహేను సంవత్సరాలైనా జరిగితే కొంతవరకు ఊర్లో మార్పు వస్తుందని మనం అందరం కలిపి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అందరం కూడా ఈ ఈ ఒక్క కార్యక్రమాన్ని నడిపించగలిగితే కొంతవరకు పిల్లల్లో క్రమశిక్షణ ఇవన్నీ కలిపి తప్పే గాడి తప్పే కాబట్టి ఈ రకరకాల ఆన్లైన్ వ్యవహారాలన్నీ కలిపి పిల్లల్ని ఆర్థికంగా దెబ్బతీయడం, దీని గురించి డిఎస్పి గారి దగ్గర తెచ్చి ఊర్లో మీటింగ్ పెడదాం అనుకున్నాం. అయినప్పుడు కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల మనం కొన్ని కార్యక్రమాలు చేసుకోలేకపోయినా సరే ఈ ఒక్క కార్యక్రమాన్ని ఇంత మంచి కార్యక్రమం చేయడం నాకైతే చాలా సంతోషం అనిపించింది. దీన్నైతే ప్రతి సంవత్సరం మన పెద్దల సహ మాస్టర్ గారి సహకారంతో, మన అందరి సహకారంతో ప్రతి సంవత్సరం జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.